జై శ్రీ దాదాజీ. పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల నాలుగు నిద్రావస్థలో ఉన్న ఒక ఉదయం. గత రాత్రి శివరాత్రి. రాత్రంతా అచల్ చైతన్య ఇంట్లో అఖండ రామాయణ మధురమైన పారాయణం జరిగింది. దానిలో లీనమై అతను ఆనందంగా ఉన్నాడు. ఇంతలో ఒక దుర్వార్త తెచ్చిన టెలిఫోన్ మోగింది. అవతల నుండి ఒక గురుబాయి పూజ్యులైన రాజీవ్ లోచన్ మహారాజ్ స్వర్గస్థులయ్యారని చెప్పాడు. అతని చెవులకు వెంటనే నమ్మకం కలగలేదు. చేతులు కాళ్ళు మొద్దుబారిపోయాయి. కొంతసేపటికి మనసు కుదుటపడ్డాక కొంతమంది గురు సోదరులకు ఫోన్ చేసి ఆ వార్త నిజమా కాదా అని తెలుసుకోవాలనుకున్నాడు. ఆ వార్త అబద్ధం కావాలని కోరుకుంటూ అతను పాతాళ భైరవి మందిరానికి చేరుకున్నాడు. కానీ జరగాల్సింది జరిగిపోయింది. ఒక గొప్ప తేజస్సు కలిగిన తపస్వి, సాధకుడు మరియు అనన్యమైన గురుభక్తుడు రామానందాచార్య శ్రీ రాజీవ్ లోచన్ మహారాజ్ కేవలం నలభై ఎనిమిది సంవత్సరాల వయసులో బ్రహ్మలో ఐక్యమయ్యారు. జ్యేష్ఠమాసంలో కోటానుకోట్ల సూర్యుల కాంతి కలిగిన ఒక తార మధ్యాహ్న సమయంలో పడమటి దిక్కుకు వెళ్ళిపోయింది. మనకు జ్ఞానపు వెలుగును అందించిన గురువు అకాలంగా అస్తమించాడు. ఆ సూర్యుడే యోగిరాజ్ జగద్గురు స్వామి రాజీవ్ లోచనాచార్య మహారాజ్. వారు అద్వితీయమైన సన్యాసి, ఒక అరుదైన అసామాన్యమైన వ్యక్తి. చాలా అదృష్టం ఉంటేనే సద్గురువులు దొరుకుతారని అంటారు. కానీ నిజమేమిటంటే సద్గురువులే స్వయంగా యోగ్యుడైన శిష్యుడిని వెతుక్కుంటారు. మన దేశపు గొప్ప యోగులు బ్రహ్మర్షి యోగిరాజ్ బర్ఫానీ దాదాజీ స్వయంగా తన గొప్ప శిష్యుడిని వెతికి పట్టుకున్నారు. ఆయన్ని మహారాజ్జీ, గురూజీ, ఓం చైతన్యజీ అనే పేర్లతో పిలిచేవారు. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్ జిల్లాలోని దేవాలియా బ్రాహ్మణ కుటుంబంలో పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి ముప్పైన జన్మించిన శ్రీ రాజీవ్ లోచన్ మహారాజ్ చిన్నప్పటి నుంచే మతపరమైన విషయాల్లో ఆసక్తి కలిగి భజన పూజలు చేస్తూ హనుమంతుని భక్తుడు. మధ్యప్రదేశ్లోని సాగర్ విశ్వవిద్యాలయం నుండి యోగా డిప్లొమా మరియు ఉన్నత విద్య పూర్తి చేసిన తర్వాత బెనారస్లోని సంస్కృత విశ్వవిద్యాలయం నుండి విద్యను పొందారు. రాజీవ్ లోచన్ మహారాజ్ విశ్వబంధుత్వ భావనతో జగత్ సంక్షేమం కోసం హిమాలయాల లోయలలో, గుహలలో శ్రేష్టమైన గురువు కోసం కఠినమైన తపస్సు చేశారు. నిజమైన ఋషి కనిపించకపోవడంతో సాధనలో ఆటంకం కలగడం మొదలైంది. ఇంతలో స్నానం చేసి తిరిగి వస్తుండగా ఒక తేజస్సు కలిగిన యోగి దర్శనమిచ్చారు. ఆ యోగి అమర్కంటక్ వెళ్ళు, అక్కడ నీకు గురు సాక్షాత్కారం జరుగుతుంది అని చెప్పారు. రాజీవ్ లోచన్ మహారాజ్ అమర్కంటక్ చేరుకుని కొండలపై తమకు కనిపించి అమర్కంటక్ వెళ్ళమని ఆదేశించిన ఆ యోగి అక్కడ కొలువై ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. వారే మన బర్ఫానీ దాదాజీ. అక్కడ వారికి గురు సాక్షాత్కారం దొరికింది. ఆ గురువు స్వయంగా బ్రహ్మర్షి బర్ఫానీ దాదాజీ. అక్కడ చాలామంది గుమిగూడి ఉన్నారు. బర్ఫానీ దాదాజీ ప్రవచనం జరుగుతోంది.
మహారాజ్ విస్మయానికి గురయ్యారు. నమస్కరించారు. దాదాజీ విధి ప్రకారం గురుదీక్ష ఇచ్చి వారి వేలుతో ఆజ్ఞాచక్రాన్ని తాకి శక్తినిచ్చారు. రాజీవ్ లోచన్ మహారాజ్ స్పృహ కోల్పోయి మూడు గంటల పాటు సమాధిలో ఉన్నారు. రాజీవ్ లోచన్ మహారాజ్ బాగా గురుసేవ చేశారు. భక్తులైన శిష్యుల పట్ల శ్రద్ధ వహించారు. భజన పూజలు చేస్తూ వేదాధ్యయనం, యోగాభ్యాసం, తపస్సు, సంయమ నియమాల ద్వారా జ్ఞానం పొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు పరివ్రాజక జీవితం గడిపి తిరిగి అమర్కంటక్లో తమ గురువు పాదాల వద్ద రెండు సంవత్సరాలు ఉండి కర్తవ్య దీక్షతో, నిష్ఠతో, సహనంతో సాధన చేశారు. రాజస్థాన్లోని భరత్పూర్ కోట లోపల ఉన్న బోలుమర్రి చెట్టు కింద ధునిని వెలిగించి కఠినమైన సాధన చేశారు. మానవాళి విముక్తి కోసం ఇరవై ఏడు దేశాలు పర్యటించి భారతీయ సంస్కృతి, యోగా, ఆయుర్వేదం మరియు రహస్య ప్రాచ్య విద్యను ప్రచారం చేశారు. ముఖ్యమైన దేశాలు అమెరికా, ఫ్రాన్స్, ఇంగ్లాండ్ మొదలైనవి. అక్కడ వారు అనేక మంది శిష్యులను చేశారు. తమ పూజ్య గురు పేరును పెంచారు. మానస్ సరోవర కైలాస యాత్రలు చేశారు. ఆత్మవిశ్వాసం, సంకల్ప శక్తి కలిగిన వారు. నిశ్చలమైన గురుసేవ చేసేవారు. గురువు చూపిన బాటలో నడిచేవారు. జీవితాన్ని సాధనగా, ఈశ్వరుని లక్ష్యంగా, కర్మకు ప్రాధాన్యతనిచ్చేవారు. అష్టాంగ యోగంలో పూర్తి జ్ఞానం కలవారు. ధ్యానం, సమాధి, అజపాజపం, భరటక నాద యోగం మొదలైన వాటిలో పూర్తి జ్ఞానం కలవారు. ఆయుర్వేదం, జ్యోతిష్యం, అంకవిద్య, యోగం, ఛాయాసిద్ధిపై పూర్తి అధికారం కలవారు. అత్యంత ముఖ్యమైన కుండలిని యోగం, ఇది చాలా కష్టమైన విద్య. ఆత్మ సాక్షాత్కార మంత్ర విద్య, యోగం, జ్ఞానం, విజ్ఞానం కలిగిన వారు. శక్తిపాతలో నిష్ణాతులు. పూజ్య దాదాజీ తన ముఖారవిందం నుండి అనేకసార్లు వారి అంకితభావం, కార్యనిష్ట, వినయం, శ్రద్ధ గురించి చెప్పేవారు. కైలాస్ మానస్ సరోవర్ యొక్క దుర్గమైన యాత్రను తమ గురువును భుజంపై ఎక్కించుకుని పూర్తి చేశారు. వింధ్యవాసిని తపస్సు, ఓంకారేశ్వర్ సాధన, కైలాస యాత్ర జీవితంలోని కఠినమైన సాధనలు. వారు అచల్ చైతన్యకు ఈ సాధనల గురించి తరచుగా చెప్పేవారు. వారు చాలా సేవా తత్పరులు. దాదాజీ గుజరాత్ భూజ్ భూకంపంలో అవసరమైన సామాగ్రి కోసం, దీన దుఃఖితుల సేవ కోసం అలహాబాద్ కుంభమేళాను కూడా విడిచిపెట్టి వెళ్ళారు. అమెరికాలోని న్యూజెర్సీలో జరిగిన ఒక పెద్ద హిందూ సమావేశంలో అక్కడ మేయర్ వారిని సత్కరించారు. అక్కడ వారు ఓం క్రియా యోగం అనే పేరుతో బర్ఫానీ ధామ్ను స్థాపించారు. ఈ సమావేశానికి మహాకుంభమేళా అని పేరు పెట్టి గురూజీ ప్రారంభోత్సవం చేశారు. ఈ విధంగా సూరినామ్లో నవరాత్రులలో నవదుర్గా చండీ యాగం నిర్వహించారు. సంగీతం, కవిత్వం అంటే వారికి చాలా ఇష్టం ఉండేది. రోజూ సంగీతంతో భజనలు చేసేవారు. చాలా మంచి కవితలు రాసేవారు. హిమాలయాలలో ఒక అద్వితీయమైన సిద్ధాశ్రమం ఉంది. సిద్ధులు, యోగులు, ఋషులు మరియు మునులు మాత్రమే అక్కడ ప్రవేశించగలరు. ఇది ఒక పవిత్రమైన సిద్ధ స్థలం. అక్కడ సాధకులు ఉన్నత స్థాయి సాధనలు చేస్తారు. అక్కడ సంకల్పించిన వెంటనే కావలసిన పని జరుగుతుంది. అది పూర్తిగా ప్రకాశవంతమైనది, సుందరమైనది, వర్ణించలేనిది. సూక్ష్మ శరీరం ద్వారా మాత్రమే అక్కడ ప్రవేశించగలరు. సాధన కాలంలో సిద్ధులు మహారాజుకు తమతో సిద్ధాశ్రమాన్ని చూపించారు. తన స్వల్ప వయస్సులో, అంటే నలభై ఎనిమిది సంవత్సరాల వయస్సులో ఆయన ప్రజల సంక్షేమం కోసం అనేక పనులు చేస్తారని దాదాజీ చెప్పేవారు. వారు స్వామి వివేకానంద వలె తమ గురువు మరియు ధర్మం యొక్క జెండాను దేశ విదేశాలలో ఎగరవేసి ధర్మ విప్లవం విత్తనాలను వేస్తారని దాదాజీ చెప్పేవారు. రాజీవ్ లోచన్ మహారాజ్ రెండు వేల నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన మహాశివరాత్రి రోజున కైలాస్ మానస్ సరోవరంలో దివంగతులయ్యారు. వారితో ఉన్న శిష్యులు తిరిగి వచ్చి అక్కడ విషయాలన్నీ చెప్పారు. పంతొమ్మిదవ తేదీన కూర్చున్న భంగిమలో లామా పండితులు విధి విధానంగా మంత్రోచ్చారణలతో దహన సంస్కారం జరిపించారు. మహారాజ్ గారి అస్థి కలశాన్ని ఇరవై నాలుగవ తేదీన ఇండోర్కు తీసుకువచ్చారు. ప్రజల సమూహం, భక్తుల జయ జయ ధ్వానాలు, పుష్పాంజలితో నర్మదేశ్వర్ ఘాట్లో అస్థి నిమజ్జనం పూర్తి చేశారు. ఈ కార్యక్రమాలన్నీ దాదాజీ సమక్షంలో జరిగాయి. వారి గద్దెకు మహారాజు గారి శిష్యులైన శ్రీ హనుమాన్ దాస్ గారిని వారసుడిగా ప్రకటించారు. శిష్యులందరినీ ఏడిపిస్తూ వారి ఆత్మ పరమాత్మలో లీనమైపోయింది. మా శిష్యులందరికీ వారు లేరని ఇప్పటికీ నమ్మశక్యంగా లేదు. దాదాజీ వారిని అత్యంత కష్టమైన యోగాక్రియలలో నిష్ణాతులు చేశారు. వారు తమ భక్తులు, శిష్యులు సంక్షేమం కోసం జీవితాన్ని సార్థకం చేసుకునే మార్గాన్ని చూపారు. కొన్నిసార్లు వారు సూక్ష్మ రూపాన్ని ధరించి హిమాలయాలలో సిద్ధాశ్రమంలో ఉన్నత స్థాయి సాధనలో లీనమైపోయారనిపిస్తుంది. ఆ మహోన్నత వ్యక్తి పాదాలకు శ్రద్ధాంజలి అర్పిస్తున్నాను. ఓ భగవంతుడా, ఈ సమస్యలతో కూడిన ప్రపంచాన్ని రక్షించడానికి అటువంటి మహనీయులను మళ్ళీ జన్మింపచేయాలని పరమపిత పరమేశ్వరుడిని ప్రార్థిస్తున్నాను. సద్గురు చరణాలకు అచల్ చైతన్య. జై శ్రీ దాదాజీ.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు మరియు అనుభవాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.